Hi friends, welcome to my channel. ఈరోజుటి video చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక బాగికి అప్పుడే మెలకువ వస్తూ ఉంటుంది. తన కళ్ళకి ఆ పెళ్లి మండపంలో జరిగిన సన్నివేశాలు అన్నీ అస్పష్టంగా కనబడుతూ ఉంటాయి. ఇక సడన్గా లేచి కూర్చుంటుంది. ఇక కరుణ అక్కడికి వస్తుంది. ఇక ఏంటి కరుణ, నువ్విక్కడున్నావేంటి అని అంటూ బాగి మాట్లాడబోతూ ఉంటే, ఆ నేనే, అయినా నాకు తెలియకుండానే అంతా చేసేసావు కదా అని కరుణ అంటుండగా, ఇక అమ్మా అని తన చేతికున్న సెలైన్ బాటిల్ని చూస్తూ, ఇక హాస్పిటల్ని చూస్తూ, మరోవైపు పల్స్ని చూస్తూ, నాకేమైంది, ఎక్కడున్నాను నేను అసలు, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని మిస్ అమ్మ అంటూ ఉంటుంది. ఇక కరుణ ఇలా అంటుంటుంది, అదేంటే నీకేం గుర్తులేదా అని అడుగుతుండగా, నాకేం గుర్తులేదే, అసలు ఏమైంది అని అడుగుతూనే మనోహరికి అమర్కి పెళ్ళన్న విషయం గుర్తొచ్చి, నానా పెళ్ళి జరిగిపోయిందా అని అడుగుతూ ఉంటుంది. ఇక జరిగిపోయింది అని అతను కూడా రామూర్తి కూడా చెప్పేస్తాడు. ఇక మంగళ కోపంగా, చేసేదంతా చేసి ఇప్పుడు పెళ్ళి జరిగిపోయిందా అడుగుతున్నావా అని మంగళ తిడుతూ ఉంటే, నేనేం చేశాను పిన్ని అని అంటూ ఉంటుంది బాగి. ఇక నువ్వేం చేసావా, నువ్వేం చెయ్యలేదా, నీకేం గుర్తులేదా అని కరుణ అడుగుతూ ఉంటుంది. ఇక బాగి మనసులో ఆ పిల్లలకి మాటిచ్చిన విషయం, ఓడిపోయిన విషయం మంగళ పిన్ని కరుణకి చెప్పేసినట్టుంది, దాని గురించే అడుగుతున్నట్టుంది అని మనసులో అనుకొని, చిన్న పిల్లలే పాపం, పసిపిల్లలే, అందుకే అలా చేశాను అని బాగి కన్ఫ్యూజన్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక మంగళ, ఏంటి నువ్వేమైనా మదర్ తెరిసావనుకుంటున్నావా చిన్నపిల్లల్ని ఆదుకోవడానికి అని మంగళ అంటుండగా, బాగి నేను మదర్ తెరీసాని కాకపోయినా మంచి మనసున్న ఆడదాన్ని, అందుకే అలా చేశాను అని అంటూ ఉంటుంది బాగి. ఇక అయితే అలా చేస్తావా అని మంగళ అడుగుతూ ఉంటుంది. ఇక బాగి అయినా ఎవరికి ఎక్కడ ఏమి జరగాలని రాసుంటుందో అక్కడ అది జరుగుతుంది. ఇక పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయిస్తారంటారు, అందుకే అలా జరిగిపోయింది, మనమేం చేస్తాం అని అంటూ ఉంటుంది బాగి. ఇక రామూర్తి కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆవిడకి ఆయన గారికి రాసి పెట్టుందేమో, అందుకే అలా జరిగిందేమో అని బాగి అంటుంటుంది. ఇక మంగళ కాస్త అనుమానిస్తూ, ఆవిడ ఆవిడెవరు అని అనేస్తుంది. ఇక ఆవిడెవరేంటి, మనోహరి, మనోహరి గుచ్చి కదా నేను మాట్లాడేది అని బాగి అంటూ ఉంటుంది. అప్పుడు రామ్మూర్తి, అమ్మా బాగి నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుండగా, ఇందాకటి నుండి మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు నానా అని బాగి అనేస్తుంది. ఒక్క నిమిషం అంకుల్ అని కరుణ ఆగమని చెప్పి అసలు నువ్వేం మాట్లాడుతున్నావే, ఎవరి గురించి మాట్లాడుతున్నావే అని క్లారిటీగా అడుగుతుంది కరుణ. ఇక బాగి ఎవరి గురించి మాట్లాడడం ఏంటి, Amar sir Manohari madam marriage గురించి మాట్లాడుతున్నాను, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయింది కదా, మనం ఏం చేద్దామని అంటున్నాను, ఆ పిల్లలకిచ్చిన మాటని నేను తప్పాను అంటున్నాను అని బాగి అనేస్తుంది. ఇక మంగళ రామూర్తి ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు బాగి నువ్వు, మనోహరికి ఆయనకి పెళ్ళవడం ఏంటి, పెళ్ళి ఆగిపోయింది, పెళ్ళి జరిగింది నీతోనే అని అనేస్తుంది కరుణ. ఇక షాక్ అవుతూ ఉంటుంది బాగి. ఇక ఏం మాట్లాడుతున్నావే, నాకు పెళ్ళి జరగడం ఏంటే, నేను పెళ్ళి చేసుకోవడం ఏంటి, ఆయన ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చి నన్ను హాస్పిటల్లో పెట్టి ఆయన గారితో నాకు పెళ్లి జరిగింది అంటే ఏంటి నువ్వు మాట్లాడేది, నాకు పెళ్లి జరగడం ఏంటి, మనోహరికి అమర్ గారికి కదా పెళ్లి జరిగింది అని కన్ఫ్యూజన్గా మాట్లాడుతూ ఉంటుంది బాగి. ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగు అని అంటూ రామ్మూర్తితో బాగి దిమాక్ మొత్తం ఖరాబ్ అయింది అంకుల్, అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అని అనేస్తుంది కరుణ. ఇక ఏంటే నాకేంటి పిచ్చి అని అంటూ ఉండగా, మరి నీకు పెళ్ళి జరగలేదు అంటావు అంతేనా అని కరుణ అంటుంటుంది. అవును అంతే అని బాగి అనగా, మరి నీ మెడలో ఏంటి అది అని అంటుంది కరుణ. ఇక బాగి చాలా టెన్షన్ పడుతూ కళ్ళు మూసుకొని తన మెడలో చెయ్యి పెట్టుకుంటుంది. ఇక తన చేతికి ఏదో తలగ్గానే భయపడుతూనే బయటికి తీస్తుంది. ఇక మంగళసూత్రాలని మెల్లిగా కళ్ళు తెరుస్తూ చూస్తుంది. ఇక చూసి షాక్ అవుతూ తా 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 అంటుంది బాగి. ఆ అదే తాళి మంగళసూత్రం, నిన్న పెళ్లి జరిగింది ఆ అమర్ సార్కి నీకు అని అనేస్తుంది కరుణ. మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతుంది బాగి. ఇక మరోవైపు ఆరు చెట్టు కింద నిలబడి ఇక ఆ గుప్తా గారు చెప్పినట్టు నోటి మీద వేలు వేసుకొని ఉంటుంది. ఇక ఈయన గారేంటో నా మాట ఒక్కటి కూడా వినడు, ఇన్ని రోజులు తీసుకెళ్తా తీసుకెళ్తా అన్నారు, ఇప్పుడు నేను వస్తాను పదండి అంటే నన్ను తీసుకో వెళ్ళట్లేదు, నా గండానికి నా ప్రాణానికి ఒకరు అని అంటూనే నాకు ప్రాణం లేదు కదా నా ఆత్మకి ఈయనొకరు అని అంటూ ఉంటుంది ఆరు. ఇక అక్కడే గుప్తా గారు కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే పంతులు గారు వస్తారు. ఇక గుప్తా గారి దగ్గరికి వెళ్ళి ఆరు ఏంటి ఏంటి పంతులు గారు ఎందుకు వచ్చారు, ఒక్క విషయం చెప్పండి ఒక్క విషయం చెప్పండి అని ఆరు అడుగుతూ ఉంటుంది. ఇక చేసిందంతా చేసి ఇప్పుడు ఒక విషయం చెప్పండి అంటే నేనేం చెప్పను అని గుప్తా గారు అంటూ ఉంటారు. ఇక ఆరు అలా కాదు, నేను చనిపోయాక ఇలాంటి పంతులు గారి ఒక్కరు వచ్చి మా ఆయనకి కళ్యాణ గడగలు ఉన్నాయని విత్తనం నాటాడు, ఇప్పుడు అది మహావృక్షమైంది, ఇప్పుడు మళ్ళీ ఏం చేయడానికి వచ్చాడో అని అంటూ ఉంటుంది ఆరు. అవునా, ఆ విత్తనం ఏంటో ఇప్పుడు నీకు తెలుసుకోవాలనుందా అని గుప్తా గారు అడుగుతుండగా అవును అవును అంటుంది ఆరు. పద మన రెగ్యులర్ స్పాట్కి వెళ్దాం అని అంటూ ఇంకా వాళ్ళిద్దరూ ఆ విండో దగ్గరికి వెళ్ళిపోతారు. ఇక అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు టెన్షన్ పడుతుండగా పంతులు గారు ఏమైంది, మీ అబ్బాయి పెళ్ళి బాగానే జరిగింది కదా అని అడుగుతుండగా ఏం బాగో ఏంటో పంతులు గారు, ఆ అమ్మాయి అలా ఎందుకు వచ్చి కూర్చుందో, ఎందుకు తాళి కట్టుకుచ్చుకుందో, ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయిందో ఏమీ అర్థం కావట్లేదు అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటుండగా ఎందుకు ఏది జరిగినా అన్నీ పైవాడు తలిచినట్టే జరుగుతాయి, పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయిస్తారు అంటారు కదా, అందుకే ఆ దైవ నిర్ణయం ప్రకారమే వాళ్ళిద్దరూ ఒక్కటయ్యారు అని చెప్తూ ఉంటారు పంతులు గారు. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇలా అంటూ ఉంటారు, మీరేమో మమ్మల్ని టెన్షన్ పడకండి, ఆరు లాంటి కోడలే ఆరుయే మళ్ళీ మీ ఇంటి కోడలుగా వస్తుందని మీరు చెప్పారు, కానీ ఆ మిస్సమ్మ ఇంట్లోకి అడుగు పెట్టేలాగా లేనే లేదు అని అనేస్తుంది అమర్ వాళ్ళ అమ్మగారు. అవునా, ఏమైంది అసలు అని పంతులు గారు అడుగుతుండగా ఏమైంది, పెళ్లిపీటల మీద ఆ అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయి హాస్పిటల్కి వెళ్ళింది, ఇక మా అబ్బాయి కూచి మీకు తెలుసు కదా కోపంగా ఎక్కడికో వెళ్ళిపోయాడు, వాళ్ళు ఇంకా ఇంట్లోకే రాలేదు, ఏమైనా పరిష్కారం చెప్తామని మిమ్మల్ని పిలిచాము అని అంటూ ఉంటారు అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు. ఇక పంతులు గారు వాళ్ళంటే చిన్నపిల్లలు, వాళ్లకు తెలియక అలా చేస్తారు, కానీ శాస్త్రాలు తెలిసిన మీరెలా అలా చేస్తారు, కర్మకి కర్త క్రియ అన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి తెలియకుండానైనా సరే వాళ్ళని ఒప్పించి సంధ్యా సమయం పడేలోపు, అదే ఏడు గంటలకి దుర్ముహూర్తం వస్తుంది, ఆ లోపు నవ వధువు వరుణ్ణి ఇంట్లోకి తీసుకొచ్చి ఇక దీపం వెలిగించి మీ కులదైవానికి దండం పెట్టించండి, ఆశీర్వాదం ఇప్పించండి, ఇక వాళ్ళపై చెడు దృష్టి ఉండదు, ఇక వాళ్ళు దైవ ప్రకారమే ఒక్కటయ్యారు, ఇక కడదాకా వాళ్ళు కలిసే ఉండాలి అని పంతులు గారు అంటూ ఉంటారు. ఇక సరే పంతులు గారు అని అమ్మా నాన్న అనగానే ఇక పంతులు గారు వెళ్ళిపోతారు. లేదంటే చాలా చెడు దృష్టి పడుతుంది అని ఆ జంటపై బెదిరించి మరీ వెళ్తారు పంతులు గారు. ఇక ఏంటండి ఈ పంతులు గారు ఏదో పరిష్కారం చెప్తామని పిలిపిస్తే ఇంకా భయపెట్టి వెళ్ళారు అని అంటూ ఉంటుంది అమర్ వాళ్ళ అమ్మ. ఇక చేసేదేం లేదు, నేను ఆ అమ్మాయిని ఒప్పించి తీసుకొస్తాను, నువ్వు అమర్ని ఒప్పించి తీసుకురా అని అంటూ ఉంటాడు అతను. ఇక కాదండి, ఆ అమ్మాయి ఆడపిల్ల కదా, నేను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తాను, మీరు అమర్ దగ్గరికి వెళ్ళండి అని వాళ్ళ అమ్మగారు అంటూ ఉండగా అమర్ ఇప్పుడున్న కోపంలో నేను వెళ్ళి మాట్లాడడం నా వల్ల కాదే, నువ్వే వెళ్ళు, నేను అమ్మాయి దగ్గరికి వెళ్తాను, ఇక ఏం మాట్లాడకు నువ్వు అని అతను వెళ్ళిపోతాడు. ఇక అమర్ వల్ల అమ్మగారు అసలు అమర్ ఎక్కడున్నాడో ఫోన్ చేసి కనుక్కోవాలి రాతోడికి అని అంటూ వెళ్ళిపోతుంది. ఇక చూసావా బాలిక, నువ్వు చేసిన పనికి పెద్దవాళ్ళు ఎలా పరుగులు తీస్తున్నారో అని అనుకుంటూ ఆరుని తిడుతూ ఉంటాడు గుప్తా గారు. ఇక మరోవైపు బాగీకి మళ్ళీ స్పృహ వస్తుంది. ఇక చాలా కంగారు పడుతూ ఉంటుంది బాగి. ఇక కరుణని దగ్గరికి పిలిచి ఇలా అంటూ ఉంటుంది, నిజం చెప్పవే, నా మెడలోని తాళి నువ్వు చెప్పే విషయం అంతా నువ్వు ఫ్రాంక్ చేస్తున్నావు కదా అని అంటుండగా, ఏంటి ఫ్రాంక్ ఏంటి, నిజమేనే, నీకేమైనా దిమాగ్ పోయిందా, పిచ్చిలేసిందా, ఇదంతా నిజమే, ఆ అమర్ సార్కి నీకు పెళ్ళైందే అని కరుణ అనేస్తుంది. ఇక వెంటనే ఇలా అంటుంది బాగి, ఏంటి స్పృహ తప్పిపోయి హాస్పిటల్లో తెచ్చి పడేసి ఆ మిలిటరీ ఆయనకి నాకు పెళ్లి జరిగింది అంటే నేను ఎందుకు నమ్మాలే అని బాగి కూడా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఏంటే ఏం మాట్లాడుతున్నావు పోరి నువ్వు, అప్పుడేమో మనోహరిని పెళ్లి నుండి తప్పించి నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఇక నీకు మత్తు మందిచ్చి మేము పెళ్లి జరిపించినట్టు మాట్లాడుతున్నావు అని మంగళ కూడా తిడుతూ ఉంటుంది. లేదు నేను నమ్మను, ఈ పెళ్లి నేను చేసుకున్నానంటే నేను నమ్మను అని బాగి అరుస్తూ ఉంటుంది. ఇక కరుణ, అది కాదు బాగి, నేను చెప్తాను విను అసలు ఏం జరిగిందో అని అంటూ రామ్మూర్తి, మంగళ, కరుణ ఇద్దరు పెళ్లి మండపంలో జరిగింది పూసగుచ్చినట్టు బాగికి చెప్పేస్తారు. ఇక బాగి ఆ బెడ్ మీద నుండి పారిపోతుంది. ఇక బాగి అసలు ఎక్కడికి వెళ్ళింది? అమర్ వాళ్ళ నాన్నగారు బాగిని ఒప్పించి తీసుకొస్తాడా? ఇక అమర్ అమర్ వాళ్ళ అమ్మగారి మాట వింటారా? ఇక దుర్ముహూర్తం యమగండం వచ్చేలోపే ఇద్దరు జంటగా కలిసి ఇంట్లోకి అడుగుపెట్టి ఆశీర్వాదం తీసుకుంటారా? ఆరు ఏం చేయనుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.